అందరికీ నమస్కారం. గౌరవనీయులు పెద్దలు నల్లమల్ల ముద్దుబిడ్డ ఈ నెల పద్దెనిమిదో తారీఖు నాడు మాచారం గ్రామం అమ్రాబాద్ మండలానికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. కారణం ఏమిటంటే లాంచింగ్ ఆఫ్ ఇందిరా సౌరగిరి జల వికాస స్కీమ్. ఆ స్కీమును మొట్టమొదటిసారిగా రాష్ట్రంలోనే లాంచింగ్ చేయబోతా ఉన్నారు. మన ప్రాంతానికి మన నల్లమల్ల ముద్దుబిడ్డ మన నల్లమల్లకు రావడం చాలా సంతోషకరమైన విషయము. మరి ఎప్పటి నుంచో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా వారి పర్యటన కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. మరి అనుకోకుండా ఈ స్కీమ్ ద్వారా ఈ ప్రాంతానికి రావడం వస్తున్నందుకు మేమంతా కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, మరి ఈ పథకం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఆరు లక్షల పదివేల మంది రైతులకు పన్నెండు వేల ఆరు వందల కోట్లతోటి దాదాపుగా ఆరు లక్షల పోడు భూములకు ఈ పథకాన్ని వర్తింపజేస్తూ ఉన్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అడవిలో ఉన్నటువంటి పోడు భూములకు దాంట్లో సిరులు పండించాలి, వాటికి ఇరిగేషన్, ఈ పంట ఏమంటారు నీరు, పంట నీరు అంటే మనకు జనరల్గా ఈ ఇరిగేషన్ పర్పస్ ఏదైతే వాటర్ కావాలనో ఆ వాటర్ను బోర్ల ద్వారా తీసుకునే అవకాశం ఉంది. కానీ ఫారెస్ట్ శాఖ అధికారులు ఆ ఫారెస్ట్ గుండా ఏదైతే ఎలక్ట్రిసిటీ వైర్లు ఏవైతున్నాయో దాన్ని పోయించ పోవడానికి ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు పర్మిషన్ ఇయ్యరు. కాబట్టి దీన్ని సౌర అంటే సోలార్ ఎనర్జీ తోటి మోటార్ నడిచే విధంగా బోర్ వేయటం, మోటార్ ఫిట్ చేయటం, దానికి కరెంట్ ఇవ్వటం, కరెంట్ అంటే సోలార్ ఎనర్జీ, ఇవన్నీ కూడా ప్రభుత్వమే పూర్తిగా ఒక్క రూపాయి ఖర్చు కాకుండా, బెనిఫిషియరీకి ఒక రూపాయి ఖర్చు లేకుండా ఇవన్నీ కూడా సమకూర్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే హార్టికల్చర్, దాంట్లో ఈ పండ్లకు సంబంధించినవి ఒకవేళ కోతులు ఏమైనా ఉండి ఇబ్బందికరంగా ఉంటే ఆయిల్ ఫామ్స్ కానీ, లేకపోతే బత్తాయి తోటలు కానీ, లేకపోతే ఇతరత్ర ఈ హార్టికల్చర్కి సంబంధించిన తోటలు పెట్టుకుంటే రెండు రకాల లాభం. ఒకటి ఫారెస్టు ఇంప్రూవ్ అవుతుంది, రెండవది ఆ రైతుకు మేలు జరుగుతుంది. పైసా ఖర్చు లేకుండా ప్రభుత్వం పూర్తిగా భరించి దీన్ని డెవలప్ చేయాలని ముఖ్య ఉద్దేశంతో గతంలో ఏ ప్రభుత్వానికి, ఏ ముఖ్యమంత్రి గారికి రాని ఆలోచన ఈ ముఖ్యమంత్రి, ప్రజల ముఖ్యమంత్రి, ప్రజాప్రభుత్వానికి రావడం చాలా సంతోషకరం. కాబట్టి మన ప్రాంతంలో నల్లమలలోనే ఈ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం అనేది ఈ ప్రాంత ప్రజల అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. కాబట్టి దీని అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి విజయవంతం చేయాలి. దీంట్లో ఇవాళ అధికారులు, జిల్లా కలెక్టర్ గారు కానీ దానికి సంబంధించిన అధికారులు కూడా ఇవాళ ఈరోజు ఇవన్నీ కూడా ఏర్పాట్లు చూడటం జరిగింది. మరి గౌరవ ఎంపీ గారు డాక్టర్ మల్లు రవి గారు, జిల్లా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారు, అదేవిధంగా జిల్లా ఎమ్మెల్యేలు అందరూ కూడా దీంట్లో పాల్గొనబోతా ఉన్నారు. దయచేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసి సోదరులకు ఇది ఒక వరం లాంటిది. దీని అవకాశాన్ని ఉపయోగించుకోండి. దీనికి లిమిట్ అంటూ ఏం లేదు. ఎంతమంది కావాలంటే అంతమందికి ఇస్తారు. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, రైతుల కోసం పనిచేసే ప్రభుత్వం అని చెప్పడానికి కోకొల్లల నిదర్శనాలు. ఇవాళ ఇప్పుడే నేను స్ప్రింక్లర్ సెట్స్ పంపిణీ చేసి వచ్చాను, డ్రిప్ ఇరిగేషను, అదేవిధంగా పంట నష్టము, అదేవిధంగా మీకు ఏంటి సన్న వడ్ల కానీ వడ్లకు బోనసు, తర్వాత ఈ వడ్ల కొనుగోలు కేంద్రాలు బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. ఐకేపీ ఇందిరాక్రాంతి పథకం అంటే ఆ మహిళా.